హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అలాగే ఇంకో స్పెషల్ కూడా ఉందండి. మా చిన్నోడు Nikki బర్త్డే అండి. అందరూ బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్గా చూడండి ఫ్రెండ్స్ వీడియో.
చిన్నారి పొన్నారి బంగారు కన్నా, అల్లారు ముద్దంటి ఓ బుచ్చి కన్నా, ఆ చందమామ.
బాక్స్ తెచ్చుకొని వెళ్ళిపో.
అత్తేరి.
Happy birthday Nikki. ఉండు, ఎలాగనే ముందు.
అది గోరుదలకి.
Happy birthday to you, happy birthday. కొడత, పై కొట్టు, పై కొట్టండి, పై కొట్టు, పై కొట్టు.
పై కొట్టండి అలా వాళ్ళ మీద కంట. కేక్ కట్ చేయి Nikki, Nikki కేక్ కట్ చేయి. హ్యాపీ బర్త్డే నానా.
కేక్ పడిపోద్ది.
పర్వాలేదు.
ఏమైంది? కేక్ మీద అడుగు, కేక్ మీద అడుగు.
Nikki.
నీకు అలా చూడు.
స్మైల్ ఇవి Nikki, స్మైల్ ఏది? అసలు తింటంలో ఉన్నాడు ఆడు. వెళ్ళండి మీరు వెళ్ళండి. చిన్నారి నీ ఫోన్ తేవచ్చు కదా, ఫోటో తీ. ఏ షర్ట్కే రాస్తున్నాడు ఏడు. అచ్చచ్చ.
నువ్వు వెనక్కుండ్రా కొద్దిగా. అంతే, నీకు ఆనందం వచ్చిందంటే.
బాధ వచ్చిన వేసారు కదా, వీడియో తీస్తున్నాను కదా, వీడియో తీస్తున్నాను కదా.
ఏమా?
ఉన్నాయి, వద్దు వద్దు. అఫ్జల్ లే అంట వాళ్ళు వచ్చేసారు ఎదరికి.
ఏయ్, చూసారా మూత మూత రా రా ఎత్తుకోమంటాను.
వీళ్ళకిచ్చి.
Nikki.
ఇలా చిన్నగా సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా పిల్లలందరినీ పిలుచుకొని సెలబ్రేట్ చేసుకున్నాం, చాలా హ్యాపీగా అనిపించింది పిల్లలకి. మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. Okay friends, bye.